ఓకే ఇంటి జాగా ఇస్తారమ్మా నీకు ఇంటి జాగా ఇంటి స్థలం ఇస్తాం ఆ ఇంటి స్థలం ఉంది ఇస్తున్నారు రెండు ఎంత ఎంతది రెండు సెట్ అ మూడు సెంట్లు ఇస్తున్నాం ఇల్లు కూడా శాంక్షన్ చేసాం ఇల్లు కూడా కట్టుకో కట్టిస్తారు దాన్ని ఎంతో కంప్లీట్ చేస్తారు సాంక్షన్ చేసేవి కాకుండా కొంతమంది ఎన్ఆర్ఐ ఎవరో హెల్ప్ చేస్తారు చేస్తున్నారు

గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నారు మూడు సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తాం గ్యాస్ కూడా ఇస్తారు తీసుకో అది కూడా అయిపోతుంది అటుడు అటు చూడతాను అటు అటులెట్ కూడా ఎగ్ కూడా లేదన్నారు మరుగుదొడ్డి మరుగుదొడ్డి కూడా మరుగుదొడ్ ఇస్తున్నారు ట్రైలర్ షాప్ ഓ സാൻക്ഷൻ 1 ഇയർ സാൻക്ഷൻ ആണ് സബ്ജക്ട് സെൻട്രൽ ഗവൺമെന്റ് കിരാഗനി ഇച്ചിస్తాం അക്കൗണ്ടിൽ വെക്കാം ഓക്കേ അപ്പോൾ ഇതിവിടെ കൊടുക്കൂട്ട്ട്ട് ഗോ അഡ്ജഡ് ഓക്കേ